Welcome to Sakshi 3TV news. మాలలను అణచివేస్తే చూస్తూ ఊరుకోం, ఖబర్దార్ జగన్. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిడతల వెంకటస్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జేఏసీ పేరుతో మాలలను అణచివేయాలని చూస్తే ఊరుకోమని ఖబర్దార్ జగన్ అని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిడతల వెంకటస్వామి మండిపడ్డారు. శుక్రవారం కర్నూలు బిర్లా కాంపౌండ్ జగదీష్ మాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
శుక్రవారం కర్నూలు బిర్లా కాంపౌండ్ జగదీష్ మాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ఓటమి తర్వాత మాలల జేఏసీ పేరుతో జగన్ పెయిడ్ ఆర్టిస్టులను తయారు చేసి రాష్ట్రంలో ర్యాలీలు, సభలు పెడుతూ మోసం చేస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి మాలలను దూరం చేయాలని చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. జగన్ మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రంలో మాలల జేఏసీ పేరుతో ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు చేసిన వైసీపీ పార్టీని, వైఎస్ జగన్ను రాష్ట్రంలో మాలలు నమ్మే పరిస్థితి లేదన్నారు. వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, శ్రమజీవులు, కార్మికులు, విద్యార్థులు, ఉద్యోగులకు ఇచ్చిన హామీని నెరవేర్చడంలో గత వైసీపీ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. మళ్లీ జేఏసీ పేరుతో మాలలను అణిచివేయాలని చూస్తే ఖబర్దార్ జగన్ని చూస్తూ ఊరుకోమని, తగిన రీతిలో వైసీపీ పార్టీకి గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. త్వరలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ అధినేత్రి దగ్గుబాటి పురంధేశ్వరిని కలిసి మాలలకు రావాల్సిన న్యాయబద్ధమైన రిజర్వేషన్ హక్కుల కోసం చర్చిస్తామన్నారు. ఈ సమావేశంలో జామల చిన్న సుంకన్న, మహేష్, వెంకటేశ్వర్లు, వేణు తదితరులు పాల్గొన్నారు.